హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఆ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు పిల్లలు అమ్మడానికైతే మనకున్నాయి. మొత్తం టోటల్ వచ్చి 20 మేకలు, 20 పిల్లలు, ఒక 5 పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ 45 జీవాలు అనేది మనకి. ఇవి జతల పరంగా కాకుండా మన బ్రదర్ కట్ట మీద బేరం అనేది చెప్పున్నాడు. ఇవి కట్ట మొత్తం వచ్చి 3,65,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. కింద టైటిల్ బ్రదర్ నెంబర్ అనేది పెడతాను, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ అన్న అడ్రస్ పెట్టాడు, అది నాకు అర్థం కాలేదు. తెలంగాణ స్టేట్ దగ్గర ఉన్నాయి, తెలంగాణ దగ్గరలో అయితే ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఏరియాలో కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళాలి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది మనకు తెలంగాణ దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేస్తే ఆ అడ్రస్ అనేది పెట్టాడు, నాకు అర్థం కాలేదు. అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం టోటల్ 45 జీవాలు 3,65,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బార్గెనింగ్ అనేది ఉంటుంది.